ప్రేమ. కరెక్ట్ చెప్పినావు బ్రదర్. ప్రేమ నీకు చాయ్ కొట్టులో చాయ్ దాపిస్తుంది. అరే బ్రదర్ రా బ్రదర్, రా బ్రదర్, కూర్చో కూర్చో, టీ తాగుదాం, కాఫీ తా, నువ్వేం పెట్టుకోకు, నేను పెట్టుకుంటా. అరే చోటు, 2 బిస్కెట్లు చాయ్ తీసుకురారా, అయిపోయింది నీ పని. ప్రేమ, సాతాను ప్రేమ. బ్రదర్ నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తలేవు బ్రదర్, నాకు ఎందుకు ఫోన్ చేస్తలేవు బ్రదర్, నువ్వు ఫోన్ చేసి అసలు నువ్వెవడివి, నేను ఎవరిని, నేను నీకెందుకు ఫోన్ చేయాలా, నేను నీ ఇంటికి ఎందుకు రావాలా, నేను నిన్నెందుకు కలవాలా, నువ్వు అపవాది కొడుకువి, నేనో దేవుని కుమారుణ్ణి, నీకు నాకు పొత్తెక్కడిది, నువ్వు ఒక అవిశ్వాసివి, నేను ఒక విశ్వాసిని, నువ్వు ఒక చీకటివి, నేను ఒక వెలుగుని, చీకటికి వెలుగు పొత్తెక్కడిది చెప్పు. కొంతమంది సహోదరులు అంటారు, పాస్టర్ గారు అదిగో పలానా బ్రదరు రమ్మంటాడు పాస్టర్ గారు, వెళ్ళమంటావా? వెళ్ళు వెళ్ళు. ఎందుకంటే బైబిల్లో మాట ఉంది, దుష్టునితో సాంగత్యము చేస్తే నీతిమంతుడు కూడా చెడిపోతాడు, చెడిపోతాడు. అవునా కాదా? నీతిమంతుడు దుష్టునితో సాంగత్యం చేస్తే నీతిమంతుడు కూడా చెడిపోతాడు. యెహోషాపాతు అదే చేసిండా? ఆహాబుతో దోస్తానా చేసిండు, ఫ్రెండ్షిప్ చేసిండు, కలిసి తిందామని వచ్చిండు. ఎక్కడ దాకా పోయిందో తెలుసా యెహోషాపాతు? ప్రాణం ప్రాణం పోయే పని అయిపోయింది. రే నేను ఆహాబును కాదు రే, నేను ఆహాబును కాదు రే, తప్పకుండా రాలేడు అక్కడ యుద్ధంలో. వాడు ఆహాబో తెలివిగా వాని దుస్తులు వీడికి ఇచ్చిండు, యెహోషాపాతుకి ఇచ్చిండు. ఆహాబు ఏం చేసిండు? తన దుస్తులను తీసుకొని యెహోషాపాతుకి ఇచ్చాడు. యెహోషాపాతు ఏం చేశాడు? అవి వేసుకొని పోయిండు. టార్గెట్ అంతా ఆ యుద్ధంలో ఎవరు ఇప్పుడు? ఆహాబు. సో యెహోషాపాతు ఆహాబు దుస్తులు కనబడుతుంటే ఈడే ఆహాబు అనుకొని ఏం చేసిండు వాళ్ళు? కొద్దిలో తప్పిపోయిండు. దుష్ట సాంగత్యము మంచి నడివిని చెడగొడుతుంది. మంచి నడివికను గుర్తుపెట్టుకోండి, దుష్ట సాంగత్యము చెడగొడుతుంది. అది లేఖనం. ఎన్నో ఉదాహరణలు దానికి. నువ్వు ఇలా అనకు, నేను ఆయనతో ఎందుకుంటానంటే మార్చడానికి పాస్టర్ గారు. నువ్వు మారుతావురా పిచ్చోడా, నువ్వు వాని మార్చుడు కాదు, నువ్వు మారుతావు. అది లేఖనం. అది దుష్ట సాంగత్యముతో నువ్వు ఉన్నావంటే మంచి నడవడికలో ఉన్న నువ్వు నాశనం అయిపోతావు. వాడు నీ మార్గంలోకి రాడు, నువ్వే వాని మార్గంలో పోతావు కొద్ది రోజులు అయినాక.
ఒకడు వాడు పాస్టర్కి వ్యతిరేకం అనుకో, కొద్ది రోజుల తర్వాత నువ్వు కూడా మొదలు పెడతావు పాస్టర్ని విమర్శించడం, పాస్టర్ని వ్యతిరేకించడం, పాస్టర్ పైన చెడుగా చెప్పడం, పాస్టర్ గురించి అందరికీ మాట్లాడడం. ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నావు ఆ స్పిరిట్? నువ్వు ఎవరితో సావాసం చేస్తావు వాళ్ళతో. ఎక్కడ? చాయ్ కొట్టు దగ్గర. అదిగో అక్కడ ఉంది సెంటర్ చూడు, అగో అక్కడ అల్పాహారం ఉంది చూడు, అక్కడ అక్కడ అక్కడ, లేదా ఆ కాశీబుగ్గ దగ్గర ఉంది చూడు అక్కడ. It's spirit, అది దయ్యం, అది నిన్ను నాశనం చేస్తుంది. అది నిన్ను చర్చికి రానివ్వదు, నిన్ను మందిరంలో కూర్చొనివ్వదు, నిన్ను మందిరంలో ఆరాధించనివ్వదు. మర్చిపోకు ఈ విషయం. మందిరంలో నేను రాని, అసలు దేవుని సన్నిధి ఎక్కడుంది? బయట ఉందా, ఇక్కడుందా? ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడ ఉండాలా, బయట ఉండాలా? ఎక్కడుండాలా? దేవుని మందిరములోనికి పోదుమని రండి.